సార్, నిన్న మీరు అక్కడ ఇడుపులపాయలో జగన్ గారిని విష్ణువర్ధన్ రెడ్డి గారు కలిశారు. అక్కడ క్లియర్ గా చెప్పేశారు, టికెట్ మీకు కాదు ప్రతాప్ రెడ్డి గారికి అని. మరి విష్ణువర్ధన్ రెడ్డి పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మీరు ఆయన కలుపుకొని పోతారా లేదా ఆయన ఎట్లా సార్ మీరు?
యాక్చువల్గా నాకు కానీ మన మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ ఏం మాకేం మా మనస్పర్ధగా ఏం లేవు. అందరం కూడా పార్టీ కోసమే కష్టపడతా ఉన్నాం. మాకైతే అటువంటి సమాచారం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆదేశిస్తే దానికి మేమంతా కూడా సిద్ధంగా ఉంటాం చేసేదానికి. సైనికులు గారు ఇప్పుడే మా అన్నగారు గారు చెప్పడం జరిగింది. అంతేగాని ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా అటువంటి ఆలోచనలు ఉండగని మేము అనుకుంటాము. తప్పకుండా పార్టీ కోసం, అదే కాకుండా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఆయనకి చాలా అనుబంధం ఉంది. తప్పకుండా పార్టీ కోసం ఆయన కట్టుబడి ఉంటాడు, పార్టీ ఆదేశాలని పాటిస్తాడని మేమంతా కూడా అనుకుంటా ఉన్నాం. అటువంటి లేకుండా ఏదైనా ఉన్నా కూడా మేము కూడా కావాలంటే పోయి మాట్లాడతామే తప్ప అటువంటి వేరే పార్టీకి పోయేది వాటికి మేము వీలైనంత వరకు అవాయిడ్ చేయించేదానికి కృషి చేస్తాం. మాకైతే అటువంటి సమాచారం అయితే లేదు. తప్పకుండా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్ని ముఖ్యమంత్రి చేసేదానికోసం తప్పకుండా మేము పాటుపడతామని ఇంతకుముందు స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు. తప్పకుండా చేస్తారు. మా పార్టీని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి కృషి చేస్తారని మేము విశ్వసిస్తున్నాం.
గతంలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి కూడా చెప్పున్నారు సార్, విష్ణువర్ధన్ రెడ్డి కానీ మా ఇద్దరు పేర్లే రేసులో ఉన్నాయి, మా ఇద్దరు ఎవరికి సీట్ వస్తే మేము కలిసి ఫైట్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు మీ విషయంలో ఏమంటారు సార్ వాళ్ళు? మీరేమన్నా మాట్లాడారా?
ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. నాకైనా కావచ్చు, వేణుగోపాల్ రెడ్డి గారికైనా కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి గారికైనా కావచ్చు, ఎవరికైనా సరే పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దాంట్లో చేసేదానికి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. నా వరకైతే నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఎక్కడ దూకమంటే అక్కడ దూకేదానికి రెడీ అని ఇంతకుముందు కూడా చెప్పున్నాను, దానికి కట్టుబడి ఉంటాను.